ఒకప్పుడు సముద్రం పక్కన ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామము సముద్రాన్ని ఎంతో ప్రేమించేది. సముద్రం వారికి చేపలు, ముత్యాలు ఇచ్చేది. వారందరి జీవితం సముద్రంపైనే ఆధారపడింది. ఒకరోజు ఆకాశం నల్లటి మేఘాలతో నిండిపోయింది. అలలు ఒక్కసారిగా ఎగసిపడ్డాయి. భారీ తుఫాను వచ్చి గ్రామస్తులు భయంతో వణికిపోయారు. ఇల్లు పోతుందేమో అని భయపడ్డారు. తుఫాన్ ఆగిన తరువాత తీరమంతా చెత్తతో నిండిపోయింది. పడవలు పగిలి తీరానికి కొట్టుకువచ్చాయి. ఒక మత్స్యకారుడు ఇసుకపై నడుస్తూ వెళ్లాడు. అప్పుడు అక్కడ ఒక సీసా కనిపెట్టాడు. గ్రామస్తులు ఆశ్చర్యంతో అక్కడ చేరారు. సీసాలో ఏముందో చూడాలని అనుకున్నారు. సీసాలో సముద్రం తానే రాసిన లేఖ దొరికింది. అది చూసిన గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. నేను సముద్రం, నన్ను గౌరవిస్తే కాపాడుతాను, కాని నన్ను అవమానిస్తే తుఫానవుతాను అని రాసుంది. ఆ లేఖ చదివి గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. చేసిన తప్పు అర్థమై నిజం తెలుసుకున్నారు. ఆ రోజు నుంచి గ్రామస్తులు తీరమ శుభ్రం చేశారు. ఇక చెత్త వేయడం పూర్తిగా ఆపేశారు. పిల్లలు చెట్లు నాటుతూ సముద్రాన్ని తమ కుటుంబంలా ప్రేమగా చూసుకున్నారు. కొన్ని సంవత్సరాల తరువాత ఆ గ్రామం అందమైన సముద్ర తీరంగా మారి అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు ఈ ఊరిని చూడటానికి వచ్చారు. అందరూ సంతోషంతో గ్రామాన్ని తిరిగి చూశారు. మత్స్యకారుడు అందరికీ ఇలా చెప్పాడు: ప్రకృతిని మనం గౌరవిస్తే ప్రకృతి ఎప్పుడూ మనకు ఆశీర్వాదం ఇస్తుంది. తుఫాన్ పోవడంతో సముద్రమంతా చంద్రకాంతిలో ప్రశాంతంగా మారింది. సముద్రపు అలలు పిల్లల చుట్టూ ఆడుతూ, వారిని ప్రేమగా ముద్దాడుతూ ప్రతి ఒక్కరికి ఆనందాన్ని పంచాయి. మత్స్యకారులు పడవలోకెక్కడానికి ముందు సముద్రానికి నమస్కరించి సురక్షితంగా ప్రయాణించేందుకు ఆశీర్వాదం కోరారు. కొన్ని రోజులు గడిచాక సముద్రం మరోసారి ఒక సీసాను తీరం వైపు పంపింది. సూర్యాస్తమయం సమయంలో సముద్రపు అలలు మెరుస్తూ అందరినీ ఆనందింపచేశాయి. సముద్రం అందరికీ ఇలా సందేశమిచ్చింది: ప్రకృతి పట్ల ప్రేమ, గౌరవముంటే ప్రకృతి ఎప్పుడూ తరతరాలకు ఆశీర్వాదమిస్తుంది. నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇలాంటి స్టోరీస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ టు KADHALA LOKHAM.